రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము. యెహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు, ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మన దేవుడు అన్యజనులందరి ఎదుట కూడా అత్యున్నతమైనటువంటి వాడంట, మహోన్నతుడంట. అంటే ఆయన ఎంతో ఘనమైనటువంటి నామాన్ని పొందినటువంటి వాడు, సర్వశక్తిమంతుడు, సమస్తము ఆయన తన యొక్క అధీనంలో ఉంచుకున్నటువంటి వాడు. ఎందుకంటే సృష్టికర్త ఆయనే కాబట్టి. అయితే అన్యజనులేంటి, స్వజనులేంటి? మొదట అందరూ కూడా ఆయన జనులుగానే ఈ భూమి మీద స్థాపించబడ్డారు. అయితే తర్వాతి కాలంలో నరులు తమ ఇష్టానుసారము తమకు వచ్చినటువంటి నచ్చినటువంటి రీతిలో విగ్రహాలను చేసుకోవటము, ఆరాధించడము, రూపములను అన్నిటినీ కూడా చేసుకొని మాకు ఒక దేవుడు కావాలి, దేవత కావాలి, ఒక రూపము కావాలని వారంతట వారే వారి మనస్సులో వచ్చినటువంటి విధముగా వాటిని చేసుకొని ఆరాధించటం ద్వారా వారు దేవునికి అన్యజనులు అయిపోయారు. ఎవరైతే దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారో వారందరూ కూడా అన్యజనులే. ఇస్రాయేలీలు కూడా ఒకానొక సందర్భంలో అలాగే తిరిగిపోతూ ఉన్నారు. ఎట్లాగా? మోషే నలభై రోజులు ధర్మశాస్త్రాన్ని దేవుని యొద్ద పొందుకోవటానికి కొండ మీద ఉన్నప్పుడు ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని చెప్పి అందరూ తమ వద్ద ఉన్నటువంటి బంగారమును తీసివేసి వేయగా ఒక రూపం వచ్చేస్తుంది, దూడ. ఇదే మన యొక్క దేవుడు, దేవత, మన ఐగుప్తులోంచి రప్పించింది ఇదే అని చెప్పి వాళ్ళందరూ నాట్యాలు సంబరాలు చేసుకుంటూ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు మోషే కిందకు దిగేటప్పటికి. ఆ రీతిగా మనిషి యొక్క హృదయం మారిపోతూ ఉంటుంది. ఎవరైతే ఆ రీతిగా ఎల్లప్పుడూ కూడా ఆ విగ్రహారాధనకు అలవాటు పడిపోయారో, దేవుణ్ణి విడిచిపెట్టి ఒక రూపమును ఎవరైతే పూజిస్తూ అలాగే ఉన్నారో వారందరూ కూడా అన్యజనులు అయిపోయారు. అంటే దేవుని యొద్ద నుంచి తొలగిపోయినటువంటి వారు, ఆయన శక్తిని ఆశ్రయించకుండా తొలగిపోయినటువంటి వారు, అలాంటి వారు అన్యజనులు. అయితే వారందరి ఎదుట కూడా దేవుడు మహోన్నతుడే. వాళ్ళను కూడా కాపాడుతున్నాడు, వారికి కూడా సూర్యరశ్మినిస్తున్నాడు, గాలినిస్తున్నాడు, నీటినిస్తున్నాడు, అన్ని రకాల సౌకర్యాలు వారికి కలుగజేస్తున్నాడు. ఎందుకంటే అందరినీ సృష్టించినటువంటి వాడు ఆయనే కాబట్టి. అయితే ఎప్పుడైతే ఆయనను అనుసరించి ముందుకు సాగిపోతారో వారందరి ఎడల ప్రత్యేకమైనటువంటి స్థాయిని, ప్రేమను ఆయన చూపించి వారిని ఆ జనముల్లోంచి ప్రత్యేకపరిచి తనకు జనాంగముగా ఆయన ప్రతిష్ఠించుకుంటాడు. అదే మనకు ఘనత.
మరి ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉందంట. మరి అంత గొప్పగా, ఎందుకంటే ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన యొక్క పాదపీఠము కాబట్టి ఆ మహిమ ఆవరించే ఉంటుంది. అలాంటి మహిమతో మనలను కప్పి ఉంచాడు, తన చేతి నీడలో మనలను దాచి ఉంచాడు. అలాంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనమందరము కూడా నిజముగానే ధన్యులమే. అందుకే ఆయననే అనుసరించాలి, సృష్టికర్తనే అనుసరించాలి. జనులు ఏం చేస్తున్నారు? సృష్టికర్తను మరిచి సృష్టిని పూజించడం మొదలుపెట్టారు. సూర్యుడికి నమస్కారము, చంద్రుడికి నమస్కారము, గాలికి, వర్షముకు, అన్నిటికీ కూడా వాటికి వాటికి పేర్లు పెట్టి, ఆ వాయుదేవుడు, వరుణదేవుడు, ఇవన్నీ దేవుడు సృష్టించిన సృష్టికి వీరు దేవతలని పేర్లు పెట్టి దేవుని నామాన్ని అవమానపరిచే విధంగా వీరందరూ ప్రవర్తిస్తున్నారు. అయితే దేవుడు తన మహిమను చూపిస్తాడు. ఒకానొక దినమున సర్వజనులు కూడా ఆ సత్యాన్ని తెలుసుకొని ప్రతి నాలుక ఆయన స్తుతిస్తుంది, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగుతుంది. మరి మనమైతే ముందుగానే తెలుసుకున్నాం కాబట్టి ఆ ధన్యతలో పాలు పంచుకుంటున్నాము. మరి దీన్ని కొనసాగించాలి. ఏమాత్రము కూడా మరలా తిరిగి అన్యజనుల వైపు అంటే లోకం వైపు మనము తొలగిపోకూడదు. అది దేవుడిని మనము వ్యతిరేకించినట్లు, దేవుణ్ణి మనం అవమానపరిచినట్లే. దేవునికి అవమానకరంగా మనము ప్రవర్తించనే కూడదు. అందుకే ఆయన నామాన్ని మనం ఘనపరిచేవారుగా ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన ఆకాశమందు ఉన్నతుడు, భూమిని ఆకాశమును సృష్టించినటువంటి వాడు, సకల సృష్టిని సృష్టించిన సృష్టికర్త. ఆ సృష్టికర్తకు మనము విధేయులమై లోబడి ఆయన అధికారాన్ని మనము అంగీకరించి ఆయనకు తప్ప ఇంకా ఎవరిని కూడా మనము పూజించకూడదు, ఆశ్రయించకూడదు. మరి దీని ప్రకారం మనమందరము ముందుకు సాగి ఆయన మహోన్నతమైన కృప మన ఎడల విస్తరించినట్లు మనం నడుచుకుందాం, ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. అద్భుత ఆశ్చర్యకరమైనటువంటి రీతిలో మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. అవునయ్యా, ఆకాశమందు నీవు మహోన్నతుడు, అన్యజనులందరిలో నీవు మహోన్నతుడు అయ్యా. వారికి నీ మహిమను చూపిస్తావు. ఒకానొక దినము రాబోతుంది, ఎవరెవరైతే నీ యొద్ద నుంచి తప్పిపోయి త్రోవ తప్పి నడుస్తున్నారో వారందరూ నీ మార్గంలోనే వచ్చేటువంటి కృప నీవు ప్రభువా మా అందరికీ అనుగ్రహించు. మా ద్వారా కూడా ఆ పనిని జరిపించుకో. మేము నీ జత పనివారముగా ఉండేటట్లు కృప చూపించి అనేకులను నీ తట్టు త్రిప్పేటట్లు ఆశీర్వాదములతో మమ్మల్ని నింపి నడిపించి మీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా ఈ నాయన వేడుకొంచున్నాం. నాయన, నీ మహిమను మేము కనపరిచేటట్లు నీ మహిమతో మమ్మల్ని నింపి నడిపించండి. ప్రతి విషయంలో కూడా నీ ఆదరణ, నీ యొక్క కాపుదల మాకు అనుగ్రహించి మీ నామాన్ని అన్ని విషయాల్లో ఘనపరచుకోవాల్సిందిగా మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో నిశ్చయముగా పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.